అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, 179 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వియత్నాంలో యాగి తుఫాన్ విధ్వంసం సృష్టించింది. ఈ తుఫాన్ దాటికి అలాగే భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. వరదలు సంభవించడంతో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ టైఫూన్ కారణంగా ఇప్పటి వరకు 179 మంది మరణించగా మరో 59 మంది గల్లంతయ్యారని ఆ దేశ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ అయితే కనుక బుధవారం నాడు ప్రకటించింది. ఇక మృతుల్లో 45 మంది లావో కై ప్రావిన్స్కు చెందినవారు, 37 మంది ఎన్బాయ్ ప్రావిన్స్కు చెందినవారు, 29 మంది కావో బ్యాంక్ ప్రావిన్స్కు చెందినవారు ఉన్నట్లుగా తెలిపింది. ఆకస్మిక వరదల కారణంగానే మరణాలు సంభవించాయని గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ అధికారులు వెల్లడించారు. ఇదిలా ఉంటే వియత్నాం రాజధాని హనోయ్లోని రెడ్ రివర్ ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో ప్రభుత్వం మూడో ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది. అలాగే గురువారం మధ్యాహ్నానికి తావో నది నీటి మట్టం పెరిగి దాని సమీప ప్రాంతాల్లో వరదలు పోటెత్తుతాయని National Centre for Hydro Meteorological Forecasting హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తరాది ప్రాంతాల్లో ఈ వరద నీటి ప్రవాహం ఎక్కువగా ఉంటుందని, పర్వత ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విడిగిపరిగే అవకాశం ఉండడంతో స్థానిక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆ దేశ వాతావరణ శాఖ హెచ్చరించింది. కాగా గత 30 ఏళ్లలో వియత్నాంను తాకిన అత్యంత విధ్వంసకర తుఫాను ఇదేనని ప్రభుత్వ అధికారుల ప్రకటనలో తెలిపారు.